Hi viewers, welcome to my channel. నేను ఈరోజు మీకు ఒక మంచి మాయిశ్చరైజర్ గురించి చెప్పాలనుకుంటున్నాను, ముఖ్యంగా పిల్లల కోసం. ఎందుకంటే ఇది వింటర్ సీజన్ కాబట్టి పిల్లలకి తొందరగా స్కిన్ డ్రై అయిపోతుంది. అలాంటప్పుడు మనం మాయిశ్చరైజ్ కంపల్సరీ యూజ్ చేయాల్సి వస్తుంది. సో నేను నా పిల్లలకి మాయిశ్చరైజ్ ఈ సీజన్లో ఏం యూజ్ చేస్తానో మీకు చెప్పబోతున్నాను. నేను మా పిల్లలకి యూజ్ చేసే మాయిశ్చరైజర్స్ జాన్సన్స్ బేబీ లోషన్ చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్ స్కిన్, మళ్ళీ డే లాంగ్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. సో ఇది చాలా బాగుంటుంది. నేను నా ఇద్దరు పాపలకి ఇదే యూజ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు కాదు, వాళ్ళు చిన్నప్పటి నుండి ఇప్పుడు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతున్నా కూడా నేను జాన్సన్స్ బేబీ లోషన్ మాత్రమే వాడుతున్నాను. ఎందుకంటే చాలా బాగుంటుంది, జిడ్డు జిడ్డుగా. కొన్ని మాయిశ్చరైజర్స్ చూడాలంటే పెట్టగానే ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. అలా కాకుండా ఇది చాలా ఫేర్గా పెట్టినట్టు కూడా కనిపించకుండా జాన్సన్స్ బేబీ లోషన్ చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్టయితే మీ పిల్లల కోసం కూడా ఈ జాన్సన్స్ బేబీ లోషన్ యూజ్ చేయండి. ఇక్కడే ఉంది మా పెద్ద పాప, చూపిస్తాను చూడండి. ఆమె డైలీ జాన్సన్స్ బేబీ లోషన్ మాత్రమే పెట్టుకుంటుంది. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయి వచ్చింది ఫేస్ వాష్ చేసుకొని. సో నేను ఇప్పుడు మీకు పెట్టి చూపిస్తాను. చాలా కొంచెం అంటే కొంచెం చాలా సరిపోతుంది. ఇక్కడ చూడు చూడండి ఎంత బాగుంది, ఆయిల్గా కనిపిస్తలేదు, చాలా నీట్గా ఉంది. సో నా పిల్లలకి చిన్నప్పటి నుండి నేను ఈ జాన్సన్స్ బేబీ లోషన్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. మీతో షేర్ చేసుకోవాలని వీడియో చేశాను. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం చెప్పాలంటే జాన్సన్స్ బేబీ లోషన్ కాస్ట్ చెప్పలేదు కదా, దీని కాస్ట్ వచ్చేసి చాలా తక్కువ, one ninety five rupees. Medical స్టోర్లో ఎక్కడైనా దొరుకుతుంది జాన్సన్స్ బేబీ లోషన్ అంటే. సో మీకు నచ్చినట్టయితే మీ పిల్లల కోసం ఇది వెంటనే తీసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్ బాయ్ చెప్పేసి
బాయ్.
Okay, bye.